హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మేమంతా బాగున్నాము. చక్కగా ఇప్పుడు కలువ పూల గురించి చెప్పాలని వీడియో చేస్తున్నానండి. కలువ పూల మొక్కలు ఒక గడ్డ తీసుకొచ్చి ఒక సంవత్సరం రోజుల క్రితం పెట్టానండి. ఇట్లా మట్టిలో పెట్టి ఆ నీళ్ళల్లో నాటి అక్కడ పెట్టానండి. ఆ పూలు చాలా పూలు పూసినాయి. కింద మొక్కలు వచ్చినాయి చూడండి, చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. అవి వచ్చేసి ఒక్కోసారి ఈ పూలు వచ్చినప్పుడు పువ్వు వికసించదన్నమాట. అంటే పువ్వు ఇట్లా ఇప్పుడు మనకు చూపించేలాగా ఉండదు. ఆ పూలు అనేది రాలిపోతున్నాయండి కొన్ని. ఆ రాలిపోయిన పూలే అనేది ఆ విత్తనాలు అక్కడ పడి ఆ విత్తనాలు ఆ మొక్కలైనాయి. ఆ మొక్కలు వేరే టబ్బుల్లో నాటాను చూడండి. ఆ చెట్టుని వేరువేరుగా చేసి ఇట్లా మళ్ళీ వేరే డబ్బాల్లో, చిన్న డబ్బాల్లో మట్టి పోసి ఆ చిన్న మొక్కలు తీసి ఇక్కడ నాటాను చూడండి. అవి కొన్ని నాటి పెద్ద టబ్బులో నీళ్ళు పోసి అవి పెడతాం మనం. అలా ఎన్ని మొక్కలైనా నాటొచ్చండి. ఒక్క చెట్టు ఉంటే చాలు. కలువ చెట్టు అనేది ఒక్క చెట్టు ఉన్నా కూడా మనకి సరిపోతాయి. అయితే చిన్నగా ఫస్ట్ నాటినప్పుడు మాత్రం నీటిని నీళ్ళల్లో 2-3 రోజులకు ఒకసారి, 2-3 రోజులకు ఒకసారి నీళ్లు మారుస్తూ ఉండాలండి. ఫ్రెష్గా ఉండాలి నీళ్లు. మీకు చూపిస్తున్నాను కదా టబ్బులో, అలాగా ఫ్రెష్గా ఉండాలి. కొంచెం డబ్బాలో మట్టి పోసి దాంట్లో నాటిన తర్వాత వేరే పెద్ద డబ్బాలో నీళ్లు పోసి ఇవి పెట్టాలి. తర్వాత అవి ప్రతి 2-3 రోజులకు ఒకసారి నీళ్ళు వాటర్ మారుస్తుంటే ప్రశాంతంగా బాగుంటాయి. ఇవి బతికే అంతవరకు ఆ మొక్క బతకటం కోసం నీడన పెట్టాలండి. నీడలో పెట్టి అవి మొగ్గలు వచ్చే టయానికి ఎండలో పెట్టాలి. పూలు పూతకొచ్చి మొగ్గ వచ్చే టయానికి ఎండలో పెట్టాలి. ఎప్పుడు ఎండ తగులుతూ ఉంటే బాగా మొగ్గలు మరిన్ని వస్తాయి, పూలు కూడా చాలా బాగా వస్తాయండి. అక్కడ మీకు చూపించాను కదండి, ఆ చెట్టు, పెద్ద చెట్టు చుట్టూ చిన్న చిన్న మొక్కలు, ఆ మొక్కలే మళ్ళీ వేరే దాంట్లో పెట్టాను చూడండి. ఇక్కడ అవి వేరేదండి. ఇది ఫస్ట్ మీకు చూపించినప్పుడు మొక్కలు చూపించాను కదా, అలాంటి బకెట్లోని మళ్ళీ చిన్న చిన్న డబ్బాలో మట్టి పోసి ఆ మట్టిలో నాటి దాన్ని మళ్ళీ బకెట్లో నీళ్ళు పోసి ఆ బకెట్ నీళ్ళల్లో ఈ డబ్బాని ఉంచేసానండి. ఇట్లా 2-3 బకెట్లలో నాటాను మొక్కలు. మీరైనా కూడా 100 రూపాయల టబ్బులు వస్తాయండి, పెద్ద టబ్బులు. ఆ టబ్బుల్లో నాటుకోవచ్చు, లేదా ఇట్లా బకెట్లల్లో కూడా నాటొచ్చు. 10 లీటర్ల బకెట్లు ఉంటాయండి, వాటిల్లోనైనా నాటొచ్చు. ఇలా మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను చేసే వీడియోలు మరికొంతమందికి షేర్ అవుతాయండి. నా వీడియోలు నేను వీడియోలు చేయాలంటే మీరు నాకు తప్పక లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. కలువ పూలు అమ్మవారికి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది, చాలా ఇష్టమండి. ఒక్కోసారి 4-5 పూలు అట్లా వస్తాయండి, విపరీతంగా వస్తాయి. పెద్ద టబ్బు 100 రూపాయల టబ్బులో పెట్టారంటే 10 ఫ్లవర్స్ వరకు వస్తాయండి, 10-15 ఫ్లవర్స్ వరకు వస్తాయి పెద్ద టబ్బు అయితే. ఇవి నేనేందంటే చిన్న చిన్న టబ్బుల్లో పెట్టానండి, చిన్న బకెట్లో పెట్టాను. చూడండి, మీకు తీసి చూపిస్తున్నాను. అదిగోండి, అవి వేస్ట్ డబ్బాలు మన ఇంట్లో ఉంటుంటాయి కదా, ఆ డబ్బాలలో కొంచెం మట్టి పోసి ఆ మొక్కలు నాటి మన ప్లాస్టిక్ బకెట్లలో నీళ్ళు పోసి ఆ మట్టి ఉన్న డబ్బాని, మొక్కలు ఉన్న డబ్బాని నీళ్ళల్లో పెట్టాలి. అంతేనండి, చాలా బాగా పూలు పూస్తాయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మరో వీడియో మల్లె చెట్టు గురించి చెప్తానండి. మల్లె చెట్టు కూడా చిన్న చెట్టే, చాలా పూలు పూస్తుందండి, డబల్ మల్లె అనేసి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.